హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్తోకి స్వాగతం సుస్వాగతం. అలాగే చూసుకున్నైతే మనకి కొంతమంది ఎక్స్పీరియన్స్ మనకి యూపీఎస్సీ సిలబస్ సంబంధించి దీనికి సిలబస్ ఎలా ఉంటుందని అడగడం జరిగింది. సో దాని గురించి ఎక్స్ప్లెనేషన్ జరుగుతుంది. ఓకే అండి, మన ఛానల్ చూస్తున్న వారైతే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్తో మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంటుంది, మంచి కంటెంట్తో మీ ముందుకు రాడుతుంది. సో ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకి దీంట్లో యూపీఎస్సీ సిలబస్ సంబంధించి రీసెంట్గా అప్డేట్స్ సంబంధించి మనకి పేపర్ అనాలిసిస్ ఎలా ఉంటుంది సంబంధించి, సో దీనికి సబ్జెక్ట్ ఏంది, సో దీని క్వాలిఫై నేచర్ ఏందని, ఎగ్జామ్ ఎన్ని గంటలు ఉన్నది తెలుసుకుందాం. సో చూసుకున్నైతే మనకి పేపర్ 1 పేపర్ 2 ఓవరాల్గా 2 పేపర్స్ ఉంటాయండి. బోత్ పేపర్ ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. ఓకే అండి, దీంట్లో జనరల్ స్టడీస్ చూసుకుంటే జనరల్ స్టడీస్ అండి, జనరల్ స్టడీస్ నార్మల్ జనరల్, అలాగే చూసుకున్నైతే కరెంట్ అఫైర్స్, హిస్టరీ, జాగ్రఫీ, అలాగే Indian polity and governance, economic and social development, environment, ecology, general science. దీంట్లో చూసుకున్నైతే ప్రతిదానికి జనరల్ స్టడీస్లోంచి ఓవరాల్గా 200 క్వశ్చన్స్ ఉంటాయండి. పేపర్ 1కి 200, పేపర్ 2కి 200. ఈచ్ ఎగ్జామ్ వచ్చి 2 అవర్స్ ఉంటుందండి డ్యూరేషన్, ఎగ్జామ్ డ్యూరేషన్. సో దానికి సంబంధించి స్టాటిక్స్, అలాగే కరెంట్ అఫైర్స్ అంటే recent current affairs, national, international events of importance దాంట్లో ముఖ్యమైనవి. అలాగే హిస్టరీకి సంబంధించి Indian history, Indian national movements, art and cultures, statistics అండి. అలాగే జాగ్రఫీలో చూసుకున్నైతే ఫిజికల్, అలాగే social and economic development, economic geography of India and world అండి. సారీ అండి, ఎకనామిక్ డెవలప్మెంట్ అని, economic geography of India and the world. Okay అండి. అలాగే ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్, దాంట్లోనే కాన్స్టిట్యూషన్, అలాగే political system, Panchayat Raj system, public policy, right and issues అండి. అలాగే మనకి ఎకనామిక్ అండ్ సోషల్ డెవలప్మెంట్ చూసుకున్నైతే సస్టైనబుల్ డెవలప్మెంట్స్ అంటే 15 సస్టైనబుల్ డెవలప్మెంట్ 17 అండి, సారీ 17. అలాగే పావర్టీ, ఇంక్లూజన్స్, రీసెంట్గా సంబంధించి డెమోగ్రాఫిక్స్, అలాగే సోషల్ సెక్టారు ఇనిషియేటివ్స్ ఏమన్నా రీసెంట్గా జరిగినాయి అన్నీ అప్డేట్గా న్యూ వర్షన్ 1 year back మనకి రీసెంట్గా వచ్చింది. ఇది రీసెంట్ సిలబస్కి సంబంధించి మనం తీసుకోవడం జరిగింది. సిలబస్ ఇట్లా ఉందని మనకి ఆంధ్రప్రదేశ్ స్టడీ సర్కిల్ మనకి నిర్వహించబోయే నవంబర్ 30 తారీఖు మనకి 30 తారీఖు నిర్వహించబోయే ఫ్రీ కోచింగ్ సెంటర్కి సంబంధించి మనకి సిలబస్ పేపర్ గురించి ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. ఓకే అండి, చూసుకుంటే ఇదండి. అలాగే ఎన్విరాన్మెంట్ అండ్ ఎకాలజీలో చూసుకుంటే ఎన్విరాన్మెంట్ అండ్ ఎకాలజీ, దీంట్లో ఎన్విరాన్మెంట్ ఎకాలజీలో చూస్తే general issues and environmental ecology, biodiversity, అలాగే climate changes, no subject specialization required, ఇంకా సబ్జెక్ట్ స్పెషలైజేషన్. అలాగే జనరల్ సైన్స్ చూసుకుంటే basic concept and recent development అండి. ఓకే అండి, basic concept and recent developments.
అలాగే మనకు పేపర్ 2 చూసుకున్నైతే అది పేపర్ 1 అయిపోయింది చూపినాకండి. ఇందాక పేపర్ 1కి వచ్చి ఈచ్ 200. అలాగే జనరల్ స్టడీస్ చూసుకుంటే పేపర్ 2 అండి, CSAT syllabus. దీంట్లో వచ్చి మనకి update comprehensions, interpersonal skills, decision making, problem solvings, అలాగే general mental ability, basic numeracy, వీటి గురించి తెలుసుకుందాం. అంటే కాంప్రహెన్సివ్స్ అంటే రీడింగ్ అండ్ అండర్స్టాండింగ్ ప్యాసేజ్ అండి. దాంట్లో టాపిక్స్ కాంప్రహెన్సివ్స్ పెద్ద ప్యాసేజ్ ఇచ్చి దాంట్లో రీడింగ్ ఇచ్చి అది అండర్స్టాండ్ చేసి ప్యాసేజ్కి సంబంధించి. ఓకే అండి. అలాగే interpersonal skills, communication skills, logical reasoning and analytical abilities. Okay అండి. కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి, logical reasoning and analytical ability సంబంధించి, అలాగే మనకి డిసిజన్ మేకింగ్, అలాగే decision making, problem solving. Okay అండి. అంటే సిచ్యువేషన్ జడ్జిమెంట్, సపోజ్ ఇట్లా వచ్చినది అట్లా అయింది అనే సిచ్యువేషన్, అంటే నేను ఏం చెప్పలేదు అట్లా చెప్తున్నాను. సిచ్యువేషన్ అండ్ జడ్జిమెంటు, అలాగే డిసిజన్ మేకింగ్ స్కిల్స్. ఓకే అండి. Decision making and person problem solving, ఎలా మీరు ఎట్లా ఉంటే ఎలా సాల్వ్ చేస్తారు అనే దాని గురించి. అలాగే జనరల్ మెంటల్ ఎబిలిటీ, దాంట్లోనే logical reasoning, analytical ability and mental aptitude. Okay అండి. Logical reasoning, analytical ability and mental aptitude. అలాగే బేసిక్ న్యూమరసీ వచ్చి numbers and their relations, orders of magnitude, arithmetics, అలాగే డేటా ఇంటర్ప్రిటేషన్స్. ఇది 10th class level అండి. ఇదంతా బేసిక్ న్యూమరసీ వచ్చి 10th class level ఇస్తారు. Numbers, their relations, order of magnitude. Okay అండి. ఇది పేపర్ 2కి సంబంధించి. పేపర్ 2 కూడా ఈచ్ 2 ఓవరాల్గా పేపర్ 2 వచ్చి 200కి. ఓకే అండి. ఇట్లా ఉంటాయి ప్రిలిమ్స్ సంబంధించి పేపర్ సిలబస్ అండి. ఇది అలా సంబంధించి చూసుకోండి. చూసుకున్న తర్వాత ప్రిపేర్ కాండి. ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే త్వరగా వాళ్ళకి ఆల్రెడీ అండర్స్టాండ్ చేసుకోవచ్చు. కొత్త వారైనా ఏం కాదు, ఒకసారి చూసుకుని అయితే ఆల్రెడీ మనం చదివే ఉంటాం, చూసుకోండి. అలాగే మనకి ఎట్లా ఎగ్జామ్ డ్యూరేషన్, ఎగ్జామ్ స్ట్రక్చర్ చూసుకుని అయితే నెంబర్ ఆఫ్ పేపర్ 2 పేపర్స్ అండి. This is a type of question వచ్చి మల్టిపుల్ క్వశ్చన్స్. ఓకే, మల్టిపుల్ క్వశ్చన్స్, ఇది ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. Multiple questions, duration 2 hours each. అర్థమైందా? క్వాలిఫైయింగ్ నేచర్ పేపర్ 2 వచ్చి CSAT is qualifying nature. Okay అండి. Candidate must score at least 33% qualify. అలాగే the syllabus is update annually, అంటే annually cover both statistics and current affairs, అంటే స్టాటిస్టిక్స్గా అండ్ కరెంట్ అఫైర్స్ రీసెంట్గా సంబంధించి making a essential for. Okay అండి. Aspirant to stay update the with recent development. అర్థమైందండి. అలాగే చూసుకున్నైతే ఇది ఎగ్జామ్ స్ట్రక్చర్ సంబంధించి, అలాగే జనరల్ స్టడీస్ పేపర్ 2కి, అలాగే పేపర్ 1 యూపీఎస్ సిలబస్ అడిగినరండి కొంతమంది. వాళ్ళకి సంబంధించి పేపర్ అనేది మీకు ప్రిపేర్ చేయడం జరిగింది. సో మీరు ఇచ్చే పేపర్ అర్థం చేసుకోగలరు.
ఇదిగోండి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుండి social welfare department doctor BR Ambedkar study circle నుండి ప్రెస్ నోట్ మొన్న 12 తారీఖు రిలీజ్ అయింది. ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, కొంతమంది అడగడం జరిగింది. సో సిలబస్ కూడా ఎట్లా ఉంటుందో ఒకసారి చెప్పమని చెప్పారు. ఇది 2020 సంబంధించి ఇది free resident coaching for the UPS civil servants సంబంధించి. సో మనకి కోచింగ్ సెంటర్ విజయవాడ, తిరుపతి అండ్ విశాఖపట్నం మళ్ళీ చెప్పడం జరుగుతుంది. కీ ఫీచర్స్ చెప్పడం ఇప్పుడు దాకా మన సిలబస్ ప్రోగ్రామ్ అంటే ఎలా ఉంటుంది, పేపర్ 1 పేపర్ 2 చెప్పడం జరిగింది. అలాగే programme details, full residence, duration వచ్చి 4 months 10 days, అంటే డిసెంబర్ 10 తారీఖు నుండి ఏప్రిల్ 10 తారీఖు వరకు, అంటే 4 months ఇవ్వడం జరిగింది. మొత్తం వాళ్ళే ఫ్రీ అండ్ అకామిడేషన్ కూడా. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఇక్కడ మస్ట్ అండ్ should be, ఇక్కడ చూడు, candidate should belongs to following sponsored categories. Social welfare department 240 seats, ఎస్సీకి 80%, ఎస్టీకి 6%, BC 10%, OC 4%, PWD 3%. Okay అండి. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి 100 సీట్స్ కేటాయించడం జరిగింది. ఎస్టీ క్యాండిడేట్ 40 విజయవాడ, తిరుపతి ఇట్లా 20 విశాఖపట్నం అటు ఉంది. 33% horizontal reservation for women. ఎక్కువ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళలకు ఎక్కువగా రిజర్వేషన్ కేటాయించింది, ఎక్కువ మహిళలకే ఛాన్స్ ఉంది. సో మహిళలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ఇది అప్లికేషన్ చేసేటప్పుడు మస్ట్గా గ్రాడ్యుయేషన్, రీసెంట్ గ్రాడ్యుయేషన్ అయినా కానీ అయిపోయి 2025లో గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్నా కానీ అప్లై చేసుకోవచ్చు. ఓకే అండి. ఇది రేపటికి లాస్ట్ ఇవ్వడం జరిగింది. కానీ మనం చూసుకుంటే నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. 27 వరకు ఉన్నది. 27న మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ అయ్యిద్ది, 30 తారీఖు ఎగ్జామ్ ఉంటుంది. ఓకే అండి, బాగా ప్రిపేర్ అయ్యండి. విష్ ఆల్ the best అండి. Thank you.